పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు ఎంతో విశిష్టంగా భావిస్తుంటారు. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారాలు మరింత విశిష్టంగా భావిస్తూ ఉంటారు. ఈ రోజు చేసే శివకేశవుల పూజ, ఉపవాసం, దానాలు రెట్టింపు ఫలితం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కోటి సోమవారం ఎప్పుడు వచ్చింది, దాని పూజా విధానం ఏంటి, విశిష్టత ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కోటి సోమవారం శివారాధన విశిష్టమైన కార్తీక మాసంలో సోమవారం ఎంతో విశిష్టత ఉంది. అందులో కోటి సోమవారం అంటే మరింత విశిష్టత ఉంది. ఈ కోటి సోమవారంలో ఆచరించే పవిత్ర స్నానాలు, దానాలు, ఉపవాస కోటి రేట్లు అధిక ఫలితం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పైవ తేదీన కోటి సోమవారం శ్రవణ నక్షత్రం రానుంది. అక్టోబర్ ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు శ్రవణ నక్షత్రం ప్రారంభమవుతుంది. అనంతరం అక్టోబర్ ముప్పైన సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకి ముగుస్తుంది. ఈ రోజునే కోటి సోమవారాలు అని అంటారు. కోటి సోమవారాల యొక్క విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం చూస్తే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున కోటి సోమవారాలు అంటారు. ఈ కార్తీక మాసంలో శివకేశులు అత్యంత ప్రీతికరమైన మాసం. అందులోనూ కోటి సోమవారం అంటే ఆ రోజు అధిక పరమైన ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ఈరోజు శివకేశులకి ప్రీతికరంగా కోటి సోమవారం రోజు హరిహరినాథాలు పూజించాలి అని శాస్త్రం చెబుతుంది. కోటి సోమవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి నది స్నానం ఆచరించడం అనేది అత్యంతమైనది. ఎందుకంటే పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదుల్లో, చెరువులలో, కాలువలలో కాలువలలో నివసిస్తాడని అంటారు. అందుకే కార్తీక మాసం నది స్నానం అంత విశిష్టత, ప్రాముఖ్యత వచ్చింది. కోటి సోమవారాల ఉపవాస విశిష్టత ఏమిటి అంటే కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు, కార్తీక ఏకాదశి, పౌర్ణమి వంటి విశిష్ట తిథులలో చాలామంది ఉపవాసాలు ఉంటుంటారు. అయితే కోటి సోమవారం రోజున ఆచరించిన ఉపవాసం కోటి కార్తీక సోమవారాలు పాటించిన ఉపవాసంతో సమానమని పురాణాలు చెబుతున్నాయి. అందుకే కోటి సోమవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి ఆహారం తీసుకోకుండా రాత్రి నక్షత్ర దర్శనం చేసుకొని అనంతరం భోజనం చేసి ఉపవాసం విరమించాల్సి ఉంటుంది. కోటి సోమవారం శివకేశవుల పూజకు అత్యంత పవిత్రమైంది. కోటి సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి అత్యంత భక్తి శ్రద్ధలతో పంచామృత అభిషేకాలతో శివుణ్ణి ఆరాధించాలి. అలాగే నువ్వుల నూనెతో మట్టి ప్రవదలో దీపం దీపాన్ని దీపారాధన చేయడం శుభప్రదం. అనంతరం బిల్వపత్రాలు, తుమ్మి పూలతో పరమశివునికి అర్పించాలి. కొబ్బరికాయ, అరటి పండ్లు వంటి సమర్పించాలి. సాయంకాలం పూట యథావిధిగా స్నాన సంధ్యాలను పూర్తి చేసుకొని శ్రీ మహావిష్ణు ఆలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపారాధన చేసి తులసిమాలను శ్రీమన్నారాయణుడికి సమర్పించాలి. భక్తి శ్రద్ధలు శ్రీ శ్రీ మహావిష్ణు సహస్రనామం పారాయణ చేయడం వల్ల సకల శుభాలు కలుగుతూ కలుగుతాయని మన శాస్త్రం చెబుతుంది.
అంతేకాకుండా సాలగ్రామం సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ కోటి సోమవారం రోజు సాలగ్రామం గంధపు పుష్పం అక్షంతలతో పూజించాలి. బ్రాహ్మణులకు దానం ఇవ్వడం ద్వారా మోక్షం కలుగుతుందని, అలాగే అలాగే వైకుంఠాన్ని పొందవచ్చని శాస్త్రం చెబుతుంది. కార్తీక మాసంలో వనభోజనం. సాధారణంగా విశిష్టమైన కార్తీక మాసంలో వనభోజనాలు విశిష్టంగా చేస్తూ ఉంటారు. అయితే కార్తీక మాసంలో మామూలు రోజుల్లో చేసే వనభోజనం కన్నా కోటి సోమవారం రోజు చేసే వనభోజనం కోటి రేట్ల అధిక ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన కోటి సోమవారం రోజు ఉసిరి చెట్టు ఉన్న ప్రాంతంలో ఉసిరి చెట్టుని కింద శివలింగం, శ్రీ మహావిష్ణు స్వరూపమైన సాలగ్రామాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో పూజించి అనంతరం కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి సామూహిక భోజనాలు చేయడం మంచిదని శాస్త్రం చెబుతుంది. అలాగే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఎంతో విశిష్టమైనది. ఈరోజు మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం రోజున శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే అఖండ ఐశ్వర్యం, సుఖ సంతోషాలు సొంతమవుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ సత్యనారాయణ స్వామి పూజడం పూజ చేయడంతో పాటు ఉపవాసం ఉండడం, పేదలకు ఇతరులకు దానం చేయడం అత్యంత శుభప్రదానం. ఈ కార్తీక సోమవారం అనగా కోటి సోమవారాలు మీ ఇంట్లో సుఖశాంతాలు తెచ్చిపెట్టాలని, అష్టైశ్వర్యాలు నెలకొల్పాలని కోరుకుంటున్నాను. Thank you for watching this video.